హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ మీ అందరికీ యూజ్ అవుతుంది, ఒక చిన్న టిప్ అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వ్లాగ్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. సో వ్లాగ్ ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే ఎండ్ వరకు చూడండి. చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు కమెంట్ సెక్షన్లో అడుగుతున్న డౌట్ అనమాట. సో మీరు డెకరేషన్ అంత మంచిగా చేస్తున్నారు, పువ్వులు అన్నీ కొంటున్నారు, అసలు ఎలా కొనగలుగుతున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికి నేను ఇవాళ మీకు మీ యొక్క డౌట్ని క్లియర్ చేయబోతున్నాను. సో ఇది వరకు ఏంటంటే నేను మొన్న గుప్త నవరాత్రుల ముందు వరకు, అంటే ఒక త్రీ మంత్స్ ముందు వరకు కూడా నేను మీలాగే పువ్వుల్ని కొనుక్కునేవాడిని. కానీ వైజాగ్లో కొనేవాడిని కాదు. నేను బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చాను కాబట్టి నేను బెంగళూరులో నాకు ఒక షాప్ తెలుసు అనమాట. సో నేనున్న ఏరియాలోని అక్కడ నేను పువ్వులు కొనుక్కుంటుండే నాకు అక్కడ తక్కువ రేటుకి వచ్చేవి అనమాట. సో చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఒక ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా, అంటే అన్ సీజన్లో అలా పెట్టుకుంటే కనుక నిండుగా నాకు ఎక్కువ ఎక్కువ పువ్వులు వచ్చేవి. సీజన్లో ఏంటంటే ఒక five hundred to seven hundred అలా పెట్టుకుంటే కనుక కొంచెం ఎక్కువగా, I mean అలా అనమాట. సీజన్కి అన్ సీజన్కి నాకు ఎట్లా కాదన్నా ఒక టూ త్రీ హండ్రెడ్ నాకు డిఫరెన్స్ ఉండేది అనమాట అక్కడ బెంగళూరులో. స్టిల్ నేను ఇప్పటికీ కూడా నేను వైజాగ్కి వచ్చి one year eight months near అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు నేను ప్రతి పూజకి కూడా నేను పువ్వులు బెంగళూరు నుంచి తెప్పించుకున్నాను. వన్స్ ఒక్కసారి రెండుసార్లు మాత్రమే, ఎందుకంటే నాకు అప్పుడు వీలు కాలేదు కాబట్టి అక్కడ నుంచి నేను తెప్పించుకోలేదు. మిగతా టైంలో ప్రతి పూజకి కూడా నేను అక్కడ నుంచి తెప్పించుకున్నాను. సో అక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు. సో మా ఫ్రెండ్స్కి ట్రావెల్స్ ఉందన్నమాట. సో వాటికి చెప్తాను, మా వాడు కొనేసేసి ఆ షాప్లో తీసుకొని వైజాగ్ వచ్చే బస్సులు ఉంటాయి కదా, బెంగళూరు నుంచి వైజాగ్ వచ్చే బస్సులు ఉంటాయి కదా, సో ఆ బస్కి వేసేస్తే తెప్పించేసుకుంటాను అనమాట. సో అది వరకు. సో ఈ త్రీ ఫోర్ మంత్స్ అంటే మన గుప్త నవరాత్రులకు ముందు నుంచి కూడా ఏంటంటే నేను ఏం చేస్తున్నానంటే ఆలోచించాను. సో ఇంకా కొంచెం సేవింగ్స్ చేయాలని చెప్పేసి ఆలోచించి పువ్వుల్లో నేను ఏం చేశానంటే పువ్వుల్ని ఇప్పుడు నార్మల్గా చామంతులు, గులాబీలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి నేను నేనే అలేసుకుంటున్నాను. అలాగే కనకాంబరాలు, జాజులు, తులసిమాల, నెక్స్ట్ విరజాజులు ఇవ ఇలాంటివి ఉంటాయి కదా. ఇవేంటంటే నేను బయట మా ఇంటి దగ్గర సింహాచలం దగ్గర మా ఇంటి దగ్గర ఒక పెద్ద ఆమె అనమాట, నియర్ ఒక ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటాయి ఆమెకి. సో ఆమెకి నేను అడిగాను అనమాట, నాకు పువ్వులు మాల కడతారేటండి అని చెప్పేసి అడిగాను అనమాట. అడిగితే ఆవిడ ముందే కడుతున్నారంట. అంటే నాకు ఎట్లా తెలిసిందంటే నేను ఆమె పూలు మాల కడుతున్నాను కదా, సో వాళ్ళ ఇంటికి ఎదురుగా ఏంటంటే మట్టి కుండలు ఉంటాయి కదా, మట్టి కుండలు, మట్టి ప్రమిదలు, డిబ్బీలు, గోళాలు ఇలాంటివి అమ్ముతుంటారు. సో నేను అటువైపు వెళ్ళినప్పుడు ఒకసారి నేను ఒకటి రెండు సార్లు ఆ షాప్లో నేను మట్టి ప్రమిదలు అలాగే మా మొక్కలకి కుండీలు కొన్నాను అనమాట. మట్టి కుండీలు కొన్నాను ఒకటి రెండు సార్లు. సో నాకు అలాగా డౌట్ వచ్చి ఆమె ఎప్పుడు మా పువ్వులు మాల కడుతుండే అనమాట. ఆమెను అడిగాను, ఏంటి మా పువ్వులు మాల కడతారటండి అంటే, ఆ కడతాను నాన్న అన్నారు. సో ఎలాగండి అంటే సో కేజీకి ఎనభై రూపాయలు తీసుకుంటారు అనమాట. సో కేజీ పువ్వులు కట్టడానికి ఎనభై రూపాయలు తీసుకుంటారు. మా ఎలా కాదన్నా కేజీకి మనకి ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మూరలు అయితే వస్తాయి. సో ఒక మూర మనము అన్ సీజన్లో ఒక ట్వంటీ థర్టీ వేసుకుంటాము. సీజన్లో అయితే కనుక fifty sixty eighty hundred one twenty కూడా ఉంటాయన్నమాట. మల్లెపూలు కానీ విరజాజులు కానీ ఏవైనా సరే ఆ సీజన్ తగ్గట్టుగా ఖచ్చితంగా హండ్రెడ్ రూపీస్ పైగా పైగానే ఉంటాయి. కానీ ఆవిడ ఎప్పుడూ కూడా ఏంటంటే పువ్వులు కేజీ ఎయిటీ రూపీస్కే కడతాము అని అన్నారనమాట. సో ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి ఆలోచించి నేను ఫస్ట్ ఏం చేశానంటే ఒక కేజీ మల్లె పువ్వులు తెప్పించుకొని ఆమెకి తీసుకెళ్ళి ఇచ్చాను. ఎంత బాగా కట్టారంటే బయట మనం కొంటే మాల సాగిపోతుంది. సో అట్లా కాకుండా ఆమె చక్కగా మాల కట్టారనమాట. సో నేను ఆమెకి చెప్పలేదు, అంటే కొంచెం బాగా కట్టండి అని అని మాత్రమే చెప్పాను నేను. అంటే అప్పుడు నేను అంతా షూట్ చేయలేదు, అంటే నాకు అప్పట్లో అంత ఇది లేదు అనిపించలేదు. సో మాల కట్టారండి, ఎంత బాగా కట్టారంటే ఆమె ఆ ఏజ్లో కూడా చాలా బాగా కట్టారు. సో ఇంకా నేను ఎప్పుడూ కూడా విడి పువ్వులు ఏమన్నా సరే నేను ఆమెకే ఇచ్చేసాను. అలాగా ఇంకా చామంతులు కూడా నాకు ఎప్పుడు ఎప్పుడు మల్లెపూలు విరజాజులు మాత్రమే కాకుండా చామంతులు కూడా అల్లుదామని చెప్పేసి నేను ఒకసారి అనుకోకుండా ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి ఎల్లో కలర్ గులాబీతోటి ఒక మాల అల్లాను మార్గశిర మాసంలోని. అప్పుడు ఒకసారి ఎంత బాగా వచ్చిందంటే ఇంకా అప్పటి నుంచి కూడా కంటిన్యూ ఇంకా నేను చామంతులు కానీ గులాబీలు కానీ ఇవే నేను అల్లు నేనే అల్లుకుంటున్నాను. చక్కగా మాల చాలా బాగా బాగా వస్తుంది. నార్మల్ టైంలో చామంతుల దండలు గులాబీ దండలు బయట కొంటే, లిల్లీ పూల దండలు బయట కొంటే కనుక టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఎట్లా కాదన్నా వన్ ఫిఫ్టీ పైన చెప్తారు, one fifty to two fifty వరకు ఉంటుంది. సో అన్ సీజన్లో కూడా మనకి చామంతులు అవి కూడా అంటే బెంగళూరు బెంగళూరులో నాకు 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 పూలు హండ్రెడ్ రూపీస్కు వన్ ట్వంటీ కేజీ వన్ ట్వంటీకి అట్లా వచ్చేస్తాయి అనమాట. సో నేను ఇంకా అక్కడ నుంచి తెప్పించుకుంటాను బెంగళూరు నుంచి. వైజాగ్లో అయితే కనుక K G two hundred two fifty అట్లా చెప్తున్నారు. అన్ సీజన్లో కూడా వన్ ఎయిటీ చెప్తా వన్ టూ హండ్రెడ్ చెప్పి వన్ ఎయిటీకి అలా ఇస్తున్నారు. ఇంకా నేను ఇక్కడ కొన కొనట్లేదు అనమాట, అక్కడే కొంటున్నాను. సో అవే వన్ వంద రూపాయలకి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా చామంతులు, గులా వైట్ కలర్ చామంతి, ఎల్లో కలర్ చామంతి, గులాబీలు మీకు చూపించాను కదా. సో అవన్నీ కూడా ఏంటంటే నాకు టూ ట్వంటీకి వచ్చిందనమాట. సో మొత్తం మూడు కేజీలు మూడు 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 కేజీలు అనమాట టూ ట్వంటీకి వచ్చింది. చక్కగా మీరు చూడొచ్చు చామంతుల దండల మొత్తం అన్ని మూడు దండలు మొత్తం నేనే కట్టాను. అవన్నీ కూడా మీకు చివరిలో చూపిస్తాను ఎలా ఎలా కట్టాను. సో ఇక్కడ ఎప్పుడు కూడా నేను పువ్వులు అంటే బయట మా మన మార్కెట్లో కొంటే రకరకాల స్టైల్స్ ఉంటాయిలే, మనం కూడా కట్టుకోవచ్చు అలాగా. ఈ పువ్వులు కూడా ఎలా కట్టుకోవచ్చు అంటే మనకి ఇప్పుడు చామంతులు నేను ముందు మీకు చూపించాను కదా వీడియోలోని, ఆపోజిట్ డైరెక్షన్ అనమాట, ఒకటి అటు ఒకటి ఇటు అలా కట్టుకుంటూ పోతే కనుక మనకి చివరికి అదే వచ్చేస్తుంది. కానీ మనం మనసులో అనుకో, మనకి ఒక మైండ్లోని ఒక ఇది ఉండాలి, ఆలోచన ఉండాలి. మనకి ఆలోచన ఉంటే కనుక ఏదైనా మనం హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఇంకా నేను ఇంకా ఆలోచించి నేనే అల్లుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో నాకు మనీకి మనీ సేవింగ్ నాకు బాగానే, సో పక్క వర్క్ కూడా అంటే టైం పాస్ అనవసరంగా ఏదో మొబైల్స్ చూసి టైం వేస్ట్ చేసే కన్నా ఇలా భగవంతుడికి మన చేతుల్లో మనం చేసుకుని సమర్పించుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు అని చెప్పేసి ఇంకా నేనే అల్లుకుంటున్నాను.
చాలా బాగా వస్తున్నాయి అనమాట. మీరు చూడొచ్చు, ఫైనల్ అవుట్పుట్ మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇలా ఈ రకంగా అన్నీ అల్లేసాను. ఇవన్నీ కూడా మనం శనివారం సప్త శనివారం వ్రతం చేసుకున్నాం కదా, నాలుగో వారం పూజకి అలంకరణ అనమాట. సో మొత్తం ఆ పూజకి సిద్ధం చేసుకున్నాను. సో చక్కగా కేజీ చామంతులు కేజీ చామంతులు రెండు రకాలు, గులాబీలు కేజీ, అవన్నీ కూడా ఇంకా పూర్తి అవ్వలేదు. మొత్తం టూ ట్వంటీకి నాకు చక్కగా నాలుగు దండలు వచ్చినాయి అనమాట. సో ఇంకా పెద్ద కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. నాకు నాకు ఈ సైజ్ సరిపోతుంది కాబట్టి నేను ఈ సైజ్ అల్లుకున్నాను. సో ఎంత మనీ సేవింగ్ అనమాట. చూసారా, అట్లా ఆ దండలు బయట కొంటే కనుక మ్యాక్సిమం ఒక దండ కూడా ఎట్లా కాదన్నా వన్ ఫిఫ్టీ అట్లా ఉంటుంది. సో అలాగా one fifty hundred one fifty అట్లా మొత్తం ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అవుతుంది అనమాట. సో చక్కగా టూ ట్వంటీకే పువ్వులు ఇంకా మిగిలినవి ఇంకా నాలుగు దండలు వచ్చినాయి అనమాట. ఇంకా మంచిగా అల్లుకోవచ్చు. సో ఇలా ఈ రకంగా నేను ఏం చేస్తానంటే ఒక నేనే ఒక ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ నుంచి కూడా మా నేనే పువ్వులు అల్లుకుంటున్నాను. చక్కగా నైట్ టైము వర్క్ అంతా ఫినిష్ చేసుకొని సో నైట్ వచ్చేసేసి సో ఫోన్లు చేసుకొని ఫోన్లో మాట్లాడుకుని అలా టైంపాస్ టీవీ చూడడం అలా టైంపాస్ చేయకుండా మొబైల్స్ తోటి చక్కగా మొబైల్స్లోని కీర్తనలు లేదంటే ప్రవచనాలు, విష్ణు సహస్రనామం, శ్లోకాలు, లలిత సహస్రనామం ఇలాంటివి పెట్టుకొని చదువుకుంటే ఒక పక్క మనకి అవి వస్తుంది, నేర్చుకున్నట్టుగా ఉంటుంది, ఓ పక్క సేవకు సేవ అయిపోద్ది. సో చక్కగా పూజ అంతా అయ్యాక అలంకారం చూసుకుంటే మనకి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో తెలుసా. సో ఇదంతా నేనే చేసుకున్నాను, మన స్వహస్తాలతో మనం చేసి సమర్పించుకున్నామని చెప్పేసి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో మాటలో చెప్పలేము. ఎంతమంది ఇది ఫేస్ చేశారు మీ లైఫ్లో ఎప్పుడైనా సరే నాది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నేను మాత్రము ఫైనల్లీ చక్కగా నా స్వహస్తాలతో నేను అల్లుకొని చేసుకున్నాను. అండ్ నాకు తులసిమాల అల్లడం రావట్లేదు, అది కూడా నేర్చుకుంటాను. అలాగే నార్మల్ పూల మాలలు కూడా అవి అయితే కష్టము, మల్లెపూలు అలాంటివి అయితే కష్టమే, నాకు టైం సెట్ అవ్వదు. ఇవైతే బేగా అయిపోవచ్చు, ఒక అరగంటలో అన్నీ నేను అల్లేసాను అవన్నీ కూడా. సో అలా ఉంది పువ్వులు అల్ల అల్లడం కూడా నా ఐడియానెస్ అది కూడా మీకు కొంచెం డిఫరెంట్గా అనిపించిందా, ఏమైనా మీకు యూజ్ అవుతుంది అనిపించిందా? సో అలంకారం ఎలా ఉంది, బాగుందా? సో అలాగే పువ్వులు కూడా మనం అలంకారం చేసి పూజ పూజ అయినాక ఆ వెంటనే పడేయకుండా తీసి చక్కగా మన ద్వారబంధానికి మనం చక్కగా అలంకరించుకోవచ్చు. ఒక రెండు మూడు రోజులు మంచిగా కనిపిస్తుంది అనమాట. ఒక మన ఇంటికి ఒక మంచి పాజిటివ్ వైబ్ కూడా వస్తుంది. సో అదనమాట. నేను కూడా ఇలాగే ఎప్పుడు పూల పూలు అలా అల్లుకుంటాను కదా, సో పూజ అంతా అయ్యాక ఇలాగ అలంకరించుకుంటుంటాను. ఒక్కోసారి బంతిపూల దానిలో కూడా నేను నేనే అల్లుకొని అలంకరించుకుంటూ ఉంటాను. సో ఇదంతా ఏంటంటే అంటే మన హ్యాపీనెస్ అనమాట, మన స్వాస్థాలతో మనం చేసుకున్నాము అని చెప్పేసి ఒక చిన్న సాటిస్ఫికేషన్ అనమాట. సో పక్క మనీ సేవింగ్, ఒక పక్క వర్క్ వర్క్ అవుతుంది, మన చేతిలో మనీ మనమే చేసుకున్నట్టుగా ఉంటుంది అనమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగు. సో చాలా తక్కువ ఖర్చుతో మనం మంచిగా చేసుకోవచ్చు. సో మీకు ఇది ఇప్పుడు కాకపోయినా తర్వాత యూజ్ తర్వాత యూజ్ అవుతుంది. శ్రావణ మాసంలో కానీ ఇలాంటి ఆ టైంలో, పండగల టైంలో, వ్రతాల టైంలో పువ్వులు మనం కొనుక్కొని దాని లాంటివి చక్కగా మనమే అల్లుకొని చేసుకున్నా కూడా మనకు ఒక సాటిస్ఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. సో ఎంతమందికి ఇది యూజ్ అవుతుందనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో మరొక వ్లాగ్తో మేము ఉంటే అందరికీ నమస్తే.